హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. మనం చేపల పులుసు చేస్తూ ఉండేటప్పుడు ఒక్కొక్క రకమైన చేపలకి ఒక్కొక్క రకంగా కర్రీని చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఇప్పుడు నేను చూపించబోయే ఈ ప్రాసెస్ అనేది ఏ చేప ముక్కలకైనా కానీ ఒకటే రకంగా చేసుకోవచ్చండి. మరి చిక్కని పులుసుతోటి ఎంతో రుచిగా ఉండే చక్కని చేపల కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ చందువ చేపలు తీసుకున్నాను. 1 కేజీ వరకు ఉన్నాయి. వీటిని శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకున్నవి, అలాగే 3-4 పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముద్దను వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు, అలాగే మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేపుకోవాలండి. దీన్ని వేపుకునేటప్పుడు స్టవ్ని ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి అది అడుగంటకుండా చక్కగా వేగుతుంది. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఈ ఉల్లిపాయని ముద్దగా చేయటం ఇష్టం లేకపోతే వీలైనంత చిన్న ముక్కలుగా కూడా చేసుకొని చక్కగా వేపుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ ముద్ద అంతా కూడా చక్కగా వేగిపోయి రంగు మారిపోతుంది. ఈ స్టేజిలో 4 పెద్ద సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ బాగా పండిన టమాటాలను తీసుకున్నానండి. అలాగే వీటిని చక్కగా పూర్తిగా వేగిపోయి మెత్తబడేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ను పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి నీరు అనేది వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో మూత పెట్టేసేసుకొని మగ్గించుకుంటే మనకి టమాటాలు అనేవి మెత్తబడిపోతాయి. చూడండి, మూత తీయంగానే మనకి టమాటాలు అనేవి మెత్తబడ్డాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అలాగే ఒకవేళ అడుగంటుతున్నట్లయితే 1-2 టేబుల్ స్పూన్ల నీళ్ళు కూడా వేసుకొని ఈ టమాటాలని మెత్తబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ప్లెయిన్ ఎండు కారాన్ని, అలాగే రుచికి తగినంత ఉప్పుని వేసుకొని కలియబెట్టేసుకోవాలి. ఇవి బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని గుజ్జుని తీసుకున్నాను. ఆ గుజ్జు మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసుకుంటున్నాను. చేపల కూరలో ఎప్పుడు కూడా కారము అలాగే పులుపు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండేటట్టుగా చూసుకున్నట్లయితే కూర అనేది చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడు ఈ పులుసుని మనం కలిపెట్టేసుకున్నాం కదా, దీన్ని చక్కగా మరిగించుకోవాలి. అంటే బాగా బాయిలింగ్ రావాలన్నమాట.
దానికోసం మూత పెట్టేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే మనకి ఇది మరిగిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న చేప ముక్కలని ఒక్కొక్క దాన్ని కూడా ఒకదాని పక్కన వేసుకుంటూ మొత్తం ముక్కల్ని ఈ పులుసులోకి పెట్టుకోవాలి. ఇక్కడ చూడటానికి మనకి తక్కువ పులుసు ఉంది కదా, ముక్కలు పైకి ఉన్నాయి అని అనిపిస్తుంది. కాబట్టి మనం గరిటెతోటి కొంచెం ఈ విధంగా సర్దుకున్నట్లయితే అన్నీ కూడా పట్టేస్తాయండి. అందుకోసమే చేపల కూర లేదా పులుసుని మనం వెడల్పాటి గిన్నెలో చేసుకున్నట్లయితే మనకి చక్కగా కుదురుతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని చక్కగా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఈ స్టేజీలో దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. దీన్ని మీరు ముందే అంటే పులుసును ఉడికించుకునేటప్పుడే వేసుకొని కూడా కలుపుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం తీసుకున్న పులుసు అలాగే ముక్కలు అనేవి కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజీలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే ముక్కలకి పులుపు అనేది పడుతుంది. అలాగే పులుసు చిక్కదనం కూడా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ పద్ధతిలో చేపల పులుసుని ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.